నమస్కారం. ఈనాటి దినఫలం కార్యక్రమానికి స్వాగతం. మేషరాశి వార్లకు ఈరోజు ఆర్థికపరమైనటువంటి సమస్యలు కొన్ని ఇబ్బంది పెడుతుంటాయి. అలాగే ఎదుటి వారితో మాట్లాడే సందర్భంలో అపార్థాలు కలగకుండా జాగ్రత్తగా వ్యవహరించండి. ఉద్యోగ వ్యాపార కార్యక్రమాల్లో అనుకూలతలు పెంచుకుంటూ ఉండాలి. అలాగే శక్తికి మించినటువంటి హామీలు ఇవ్వకూడదు. ఈరోజు మీకు అనుకూలించే దైవం మహాలక్ష్మి అమ్మవారు. మీరు చేయవలసిన పూజ ధైర్యలక్ష్మి పూజను నిర్వహించండి. వృషభ రాశి వార్లకు ఈరోజు శ్రమకు తగినటువంటి ప్రతిఫలాలు పొందుతుంటారు. వేరువేరు రూపాలలో ముఖ్యులను కలుసుకుంటారు. రాజకీయపరమైనటువంటి అవసరాలు పెరుగుతుంటాయి. అలాగే పెట్టుబడుల విషయాల్లో కొంత ఒత్తిడి పెరుగుతూ ఉంటుంది, జాగ్రత్తగా ఉండాలి. ఈరోజు మీకు అనుకూలించే దైవం పరమేశ్వరుడు. మీరు చేయవలసిన పూజ స్వామివారికి పంచామృత అభిషేకం నిర్వహించటం, పెరుగన్నమును నివేదన చేయటం మంచిది. మిథున రాశి వారు ఈరోజు పరిచయం లేనటువంటి వ్యక్తులతో మాట్లాడే సందర్భంలో జాగ్రత్తలు తీసుకోవాలి. వ్యాపార కార్యక్రమాల్లో మిశ్రమ ఫలితాలు కనిపిస్తున్నాయి. జీవిత భాగస్వామి యొక్క తోడ్పాటు సహకారం మేలు చేస్తుంది. ప్రయాణాలు కలిసి వస్తాయి. ఒత్తిడి నుండి బయటపడగలుగుతారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం విజయలక్ష్మి అమ్మవారు. మీరు చేయవలసిన పూజ అమ్మవారిని తామర పుష్పాలతో పూజించండి. కర్కాటక రాశి వారు కుటుంబ సభ్యులతో వ్యవహరించే సందర్భంలో జాగ్రత్తగా మీ యొక్క అభిప్రాయాన్ని తెలుపుతూ ఉండాలి. ఉద్యోగ విషయాల్లో తోటి స్నేహితులు సహకరించగలుగుతారు. వ్యాపారంలో మంచి మార్పులు కనిపిస్తున్నాయి. సామాజిక గౌరవాలు సంతోషాన్నిస్తాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం కాలభైరవ స్వామివారు. మీరు చేయవలసిన పూజ కాలభైరవాష్టకమును పారాయణం చేయండి. సింహరాశి వారు ఈరోజు వేరువేరు రూపాలలో ప్రయాణాలు ఏర్పాటు చేసుకుంటూ ఉంటారు. ఆదాయ మార్గాలను పెంచుకోగలుగుతారు. అలాగే ఎంతైతే సంపాదిస్తున్నామో ఆ సంపాదన కూడా మీరు జాగ్రత్తగా కాపాడుకోవాలి. దుబారా ఖర్చులు తగ్గించుకోవాలి. అలాగే కుటుంబ పరంగా అభివృద్ధి సంతోషాన్ని ఇస్తుంది. ప్రయాణాల వలన ఉద్యోగ కార్యక్రమాలు పూర్తవుతాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం సిద్ధి వినాయక స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారికి గరికతో అర్చన నిర్వహించటం మంచిది.
కన్యారాశి వార్లకు ఈరోజు దీర్ఘకాలికమైనటువంటి సమస్యల నుండి ఉపశమనం లభిస్తుంది. ప్రయాణాలు పూర్తి అవుతాయి. అలాగే ఉద్యోగ కార్యక్రమాల్లో లక్ష్యాలను చేరుకోగలుగుతారు. సాంఘిక జనసంక్షేమ సంబంధమైనటువంటి కార్యక్రమాల్లో పాల్గొంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ కనకదుర్గ అమ్మవారు. మీరు చేయవలసిన పూజ దేవి ఖడ్గమాల స్తోత్రమును పారాయణం చేయాలి. తులారాశి వారు ఈరోజు ఉద్యోగ విషయాల్లో ఉన్నతాధికారులతో మాట్లాడే సందర్భంలో భావోద్వేగాలను నియంత్రించుకుంటూ ఉండాలి. అలాగే మీకు అవసరమైనటువంటి సలహాలు సూచనలు మీ పెద్దవారి ద్వారా పొందుతుంటారు. ఇక సాంఘిక జనసంక్షేమ సంబంధమైనటువంటి కార్యక్రమాల్లో పాల్గొంటారు. పెట్టుబడుల విషయాల్లో తొందరపడకూడదు. ఈరోజు మీకు అనుకూలించే దైవం లక్ష్మీ గణపతి స్వామివారు. మీరు చేయవలసిన పూజ గణపతి స్వామివారిని జిల్లేడు పుష్పాలతో పూజించండి. వృశ్చిక రాశి వాళ్లకు ఈరోజు సమస్యలను జాగ్రత్తగా అర్థం చేసుకుంటూ వాటిని తగ్గించుకునే ప్రయత్నం చేస్తుండాలి. అలాగే ప్రయాణాలు కలిసి వస్తాయి. ఉద్యోగులు మిశ్రమ ఫలితాలను పొందుతుంటారు. కుటుంబ వాతావరణం సంతోషంగా ఉంటుంది. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ గౌరీ శంకరులు. మీరు చేయవలసిన పూజ అర్ధనారీశ్వర స్తోత్రమును పారాయణం చేయండి. ధనుసు రాశి వాళ్లకు ఈరోజు ఇష్టమైనటువంటి వస్తువులు సకాలంలో కొనుగోలు చేసే అవకాశాలుంటాయి. వేరువేరు రూపాలలో ఆర్థిక పరిస్థితులు మెరుగుపరుచుకుంటారు. ఉద్యోగ కార్యక్రమాలు కొన్ని వేరువేరు రూపాలలో వాయిదా పడుతుంటాయి. షేర్లు పెట్టుబడుల విషయాల్లో అనుకూలతలుంటుంటాయి. సాంఘిక జనసంక్షేమ సంబంధమైనటువంటి కార్యక్రమాల్లో పాల్గొంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ సత్యనారాయణ స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారికి అష్టోత్తర శతనామార్చన నిర్వహించండి. మకర రాశి వాళ్లకు ఈరోజు సాంఘిక జనసంక్షేమ సంబంధమైనటువంటి కార్యక్రమాల్లో పాల్గొంటారు. రావలసిన బాకీలను వసూలు చేసుకుంటారు. వేరువేరు రూపాలలో ఉద్యోగ కార్యక్రమాలు పూర్తవుతుంటాయి. ప్రయాణాల వలన ఒత్తిడి ఏర్పడుతుంది. దుబారా ఖర్చులు కూడా పెరుగుతుంటాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం మహాలక్ష్మి అమ్మవారు. మీరు చేయవలసిన పూజ అష్టలక్ష్మి స్తోత్ర పారాయణం చేయటం, అమ్మవారికి చక్కెర పొంగలిని నివేదన చేయటం మంచిది.
కుంభరాశి వాళ్లకు ఈరోజు ప్రయాణాల్లో అనుకూలతలు పెంచుకుంటారు. కుటుంబ బాధ్యతలు కొన్ని పెరుగుతుంటాయి. వ్యాపార కార్యక్రమాల్లో అనుకూలతలు ఉంటాయి. అలాగే వివిధ కారణాల చేత ఆగిపోయినటువంటి పనులను తిరిగి ప్రారంభించుకుని వాటిని పూర్తి చేస్తుంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ వెంకటేశ్వర స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారి వజ్రకవచ స్తోత్రమును పారాయణం చేయండి. మీనరాశి వారు ఆరోగ్య విషయాల్లో జాగ్రత్తలు తీసుకోవాలి. సాంఘికపరమైనటువంటి ఒత్తిళ్లు ఇబ్బంది పెడుతుంటాయి. కుటుంబ కార్యక్రమాలు కొన్ని వాయిదా పడుతుంటాయి. వ్యాపార కార్యక్రమాల్లో మిశ్రమ ఫలితాలు కనిపిస్తాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం ఆంజనేయ స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారిని తమలపాకులతో పూజించండి. ఇవి ఈనాటి దినఫలం. తిరిగి రేపటి కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. స్వస్తి.